నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఎగ్గు టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసుకునే విధంగా తయారు చేస్తున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. ఈ విధంగా కనుక ఇప్పటివరకు మీరు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఎంత కమ్మగా వచ్చిందంటే అంత కమ్మగా వచ్చింది. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకొని ఇలా బాయిల్ చేస్తున్నాను. ఈ ఎగ్స్ ఉడికించేటప్పుడు అయితే కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకుంటే మనకి అవి పగిలిపోకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. ఇవి పక్కన పెట్టుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని తగినంత ఆయిల్ వేసానండి. ఒక బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసాను. ఈ కర్రీకి సరిపోనంత ఒక నాలుగు పావులు. అది కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేస్తున్నాను. అలా వేసుకోండి. తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. నాలుగు పచ్చిమిర్చి కూడా వేసాను. రెండు రెబ్బలు కరివేపాకు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకుంది. అలా కలుపుకున్న తర్వాత నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. తర్వాత మిగతా ప్రాసెస్ అంటే చూద్దాము. ఒక స్పూన్ పసుపు వేసాను. అలాగే తగినంత సాల్ట్ వేసాను. తగినంత అంటే ఒక రెండు స్పూన్లు ఉంటుంది మీడియం సైజ్ స్పూన్తోని. చూసి వేసుకోండి. తర్వాత అయినా వేసుకోవచ్చు, చాలకపోతే అలా వేసుకొని కలుపుకోవాలి. మనకి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు. ఒక చిన్న స్పూన్ అంతా ధనియా పొడి వేసాను. ఒక స్పూన్ అంతా చిన్న స్పూన్తో అల్లం పేస్ట్ వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అల్లం పచ్చివాసన పోయే విధంగా పేస్ట్ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ ఉంటాయి టమాటా. ఆ టమాటాన్ని శుభ్రంగా కడిగి కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కూడా ఎంత మసాలాలు కలిసిపోయే విధంగా కలిపేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం అయినా హై ఫ్లేమ్ అయినా ఉడికించుకోవచ్చు. ఒక చిన్న దోసకాయ ముక్క ఉంటే వేసాను. ఇది ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇది వేసుకుంటే చాలా బాగుంది కర్రీ అయితే, టేస్ట్గా వచ్చింది. వేసుకున్నాక ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, మనకి ఈ టమాటా ముక్కలు దోసకాయ ముక్కలు అంతా కూడాను ఉడికిపోతున్నాయి. అదే వాటర్తోని, టమాటాలో ఉన్న వాటర్ దోసకాయలో ఉన్న వాటర్తోని మొత్తం కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు తగినంత కారం ఒక స్పూన్ వేసాను నేను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, ఎంత తినగలరు మరి మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి కారం అయితే. ఈ కర్రీకి సరిపోయిన ఒక స్పూన్ వేసాను, మీడియం సైజు స్పూన్తోని చూసి వేసుకోండి. తర్వాత మనకి ఇంట్లో మసాలాలు తయారు చేసుకున్నాయి కొబ్బరి, లవంగాలు, ఇవి చెక్క ఇవన్నీ రెడీ చేసుకున్న మసాలాలు ఒక్క స్పూన్ వేసాను. ఈ కర్రీలోకి కొంచెం మసాలాలు తగిలితే చాలా బాగుంటుంది. లైట్గా వేసుకోవాలి మసాలాలు, మరి ఎక్కువ కాదు. ఇప్పుడు తర్వాత కొన్ని వాటర్ వేసాను, ఒక టీ గ్లాస్ మందం వాటర్ వేసాను. ఇప్పుడు ఉన్న పచ్చిదనం ఏమన్నా టమాటాలో కానీ దోసకాయలో కానీ ఉంటే ఆ పచ్చిదనం కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ అన్నీ కూడా పొట్టు తీసుకొని ఘాట్లు పెట్టేశాను. మీరు కావాలంటే ఇవి ఫ్రై చేసుకొని ఇందులో వేసుకోవచ్చండి. నూనెలోనే కొంచెం నూనె వేసి పసుపు ఉప్పు వేసి ఫ్రై చేసి దీనిలో వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే వేసాను. ఈ విధంగా డైరెక్ట్గా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. కర్రీ అయితే మనకి దగ్గరికి వచ్చేసింది. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి ఈ విధంగా.
కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే కూడా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి నచ్చింది అనుకుంటే. మీరు ఇచ్చే సపోర్టే నాకు నేను ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుందండి. తప్పక ఒక లైక్ ఇవ్వండి. ఎంతో గుమగుమలాడే టొమాటో ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది మనకి. మరి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మన నందన కిచెన్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవడమే కాకుండా ఒక లైక్ ఇవ్వడం కూడా తప్పకుండా మర్చిపోవద్దని కోరుకుంటున్నాను. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.